పరీక్ష రాసిన DSC మిత్రులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వచ్చినటువంటి ఈ వార్తలు జాగ్రత్తగా మీరు చూడండి. ఓకే, అలాగే ఈరోజు ఉదయం పది గంటలకండి, ఈరోజు ఉదయం పది గంటలకు మనకి లైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాను. సో లైవ్కి రావాలి, కొన్ని డౌట్లు అయితే కనుక ఉన్నాయి ఈ DSC మీద, పరీక్ష రాసిన ఆ ప్రశ్నల మీద అన్నటువంటి వారికి. సో నా మేరకు నేనైతే కొంత మేరకైనా వాళ్ళకి మీరు ఏ అధికారుల దగ్గరికి వెళ్ళాలి ఏంటి, అలాగే ఆయా క్వశ్చన్స్ కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, ఉదయం పది గంటలకి DSC అభ్యర్థులకు చుక్కలే సమాధానం. DSC పరీక్షలపై కొత్త వివాదం, సరైన జవాబులు పెట్టినా తప్పులు వచ్చినట్లు, సో తప్పు వచ్చినట్లు ఆరోపణ, ఆన్సర్లు సేవ్ చేయలేకపోవడంతోనే సమస్య అంటున్న అధికారులు, వాస్తవాలు వెల్లడించాలంటున్న DSC అభ్యర్థులు, రెస్పాన్స్ షీట్లతో డైరెక్టరేట్ ఎదుట ఆందోళన. ఇక్కడ మరి నిన్న నిన్న వెళ్ళినటువంటి పరిస్థితి ఆల్రెడీ మీరు చాలామంది చూశారు. వెళ్ళినటువంటి వాళ్ళే కాదు, ఇంకా వెళుతున్నారు. సో ఇక్కడ అధికారులు ఏం చెప్తున్నారు అన్నది కూడా ప్రతి ఒక్కరు మీరు వాస్తవాలను మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలామంది రకరకాలుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. పరీక్ష రాసిన అభ్యర్థులు వేరు, పైన కింద కామెంట్లో కానీ రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు వేరు. ఎందుకంటే కొంత ఇక్కడ మనకు కనిపించే పరిస్థితి వేరు. అధికారులు వాళ్ళు చెప్తారు. అలాగే ఇక్కడ మనకి సోషల్ మీడియాలో వచ్చేవి కానీ పత్రికలు వచ్చేవి నమ్మొద్దు అని కూడా అధికారులు చెబుతూ ఉన్నారు. సో అది వారికి ఉన్నటువంటి ధర్మం. DSC అభ్యర్థులకు చుక్కలే సమాధానం, బ్యాకప్ తీస్తామంటున్న అధికారులు. ఇది ఇక్కడ వారు చెప్పిందే, ఓకేనండి, ఎవరో ఏది చెప్పినది కాదు. దయచేసి మీరు ఈ విషయాల్ని గుర్తుపెట్టుకోండి. ఒకసారి చదవండి. ఈనాడు పేపర్ ఒకటి, సాక్షి పేపర్ ఒకటి, మీరు ఏ పేపర్ చదివినా కానీ వాళ్ళు అధికారులు చెప్పినవే ఉంటాయి. ఓకేనా? ఇక్కడ బ్యాకప్ తీస్తామంటున్న అధికారులు, అభ్యర్థులు చెబుతున్న వివాదంలో ఇక్కడ విషయాలలో విద్యాశాఖ అధికారులు ఏకీభవించడం లేదు. ఎవరు చెప్తుంది? అభ్యర్థులు చెబుతున్న విషయాలలో విద్యాశాఖ అధికారులు ఏకీభవించడం లేదు. జవాబులు గుర్తించిన తర్వాత సేవ్ చేయలేదని, దాంతో ఖాళీగా కనిపిస్తున్న ఖాళీగా కనిపిస్తున్నట్లు చెబుతున్నారు. సాఫ్ట్వేర్లో ఎలాంటి సమస్య లేదంటున్నారు. అభ్యర్థులు రాసిన ఆన్లైన్ పరీక్షకు చూడండి సంబంధించిన బ్యాకప్ ఉంటుందని, ఎన్నిసార్లు ప్రశ్నాపత్రం తెరిచారు, ఎన్నిసార్లు సేవ్ చెయ్యలేదు, చూడండి ఇంకెన్నిసార్లు జవాబులు మార్చారో సమయం సమయంతో సహా నమోదవుతుందంటున్నారు. డైరెక్టరేట్కు వచ్చిన అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు, రెస్పాన్స్ షీట్లు తీసుకుని పూర్తి వివరణ ఇస్తామంటున్నారు. అయితే వారం రోజులుగా అభ్యర్థులు డైరెక్టరేట్కు తిరుగుతున్నా ఇప్పటి వరకు ఒక్కరికి కూడా బ్యాకప్ ఇవ్వకపోవటంపై అభ్యర్థులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ అభ్యర్థులు అనుమానాన్ని, అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. జాగ్రత్తగా అంటే వీళ్ళు అడుగుతున్నారు, ఎస్ మీరు బ్యాకప్ అన్నారు కదా, బ్యాకప్ తీయండి. ఏమండి ఇన్ని పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు, ఎందుకంటే అభ్యర్థులు చాలామంది మేము ఎన్ని పరీక్షలు రాసాం, ఇన్ని పరీక్షలు రాసిన వాళ్ళమి మాకు ఈ కంప్యూటర్లో రాసే పరీక్షలు మాకు తెలియదా? సేవ్ చేసి ఆన్సర్ పెట్టి సేవ్ చేసి మేము వెళ్తేనే కదా మాకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేది. మన నెక్స్ట్ క్వశ్చన్ ఎలా వస్తుంది? సో మేము గతంలో టెట్ రాసాం, డిఎస్సీలు కూడా మేము రాసాం, బ్యాంక్ ఎగ్జామ్స్ రాసాం, ఆర్ఆర్బి రాసాం, ఇన్ని పరీక్షలు రాసాం. మాకు తెలియకుండా మేము ఎలా ఉండగలుగుతాము? అభ్యర్థులు వారు తరపు నుంచి వాదం. అలాగే ఆన్సర్లు పెట్టినవన్నీ కూడా ఇందులో నేను కొంత నాకు తెలిసినటువంటి బాగా ఫర్ బాగా క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళే మేము కరెక్ట్గా పెట్టినటువంటి ఆన్సర్లు ఇవి ఎందుకు జంప్ అయినాయి, జంబ్లింగ్ అయిపోయినాయి అంటే చేంజ్ అయిపోయినాయి. వాళ్ళు పెట్టినది ఒకటి, సో వెళుతున్నటువంటి మరొక ఆన్సర్. దీంతో ప్రతి ఏ అభ్యర్థికైనా ఒక్క అర్ధ మార్కు అండి, పావు మార్కులతో వాళ్ళ జీవితం మారిపోతుంది. అధికారులు చెప్తారు సోషల్ మీడియాలో పత్రికల్లో వచ్చే నమ్మకండి అని. ఎస్, సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ ఎవరు చెప్తున్నారు? అభ్యర్థులు, పరీక్ష రాసిన అభ్యర్థులు చెప్తున్నారు, అవునా కదా? ఇది ఇది దయచేసి కొంతమందికి సిన్సియర్గా మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. ఏమండి, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళు ఎనీ టైం పరీక్ష పెట్టినా రాస్తారు, అర్థమైందా? దాంట్లో డౌట్ లేదు. ఇక్కడ కష్టపడి చదివి కుటుంబానికి కూడా దూరంగా ఉండి ఈ క్వశ్చన్ అది కరెక్టు, అసలు మాది ఎందుకు ఇలా జరిగింది అని అభ్యర్థులు వాపోతున్నారు. మరి ఇక్కడ ఈ బ్యాకప్ అన్నారు కదా, ఇప్పటి వరకు ఎంతమంది అభ్యర్థులకు బ్యాకప్ చూపించారు, బ్యాకప్ తీశారు? ఎస్, పోనీ వచ్చిన ప్రతి అభ్యర్థికి కూడా మేము బ్యాకప్ చూపించాము, ఇక్కడ మీరు ఎన్నిసార్లు చేశారు ఇవన్నీ కూడా మేము చూపించామని చెప్పారా? ఇక్కడ వాళ్ళు ఏమడుగుతున్నారు చూడండి. అయితే వారం రోజులుగా అభ్యర్థులు డైరెక్టరేట్కు తిరుగుతున్నా ఇప్పటి వరకు ఒక్కరికి కూడా బ్యాకప్ ఇవ్వకపోవటంపై అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంటే బ్యాకప్ ఉందని చెప్తుంది ఎక్కడెవరు? అధికారులు. బ్యాకప్ మరి ఉందని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరికి నీ పరీక్ష ఇది, నీ గ్యా నీ బ్యాకప్ ఇలా ఉంది, కావాలంటే నువ్వు చెక్ చేసుకో, సో మిగిలినటువంటి వాళ్ళకి కనీసం మీరు చెప్పండి అని చెప్పాల్సిన పరిస్థితి ఉందా లేదా? ఇది ఒక క్వశ్చన్. మరి ఇక్కడ మీరు ఆలోచన చెయ్యండి. మొదటి నుంచి చూడండి, ఆది నుంచి కూడా వివాదాస్పదంగానే ఇది నడుస్తూ ఉంది. అలాగే రెస్పాన్స్ షీట్లు చూసిన తర్వాత అందరికీ షాక్ తిన్నారండి ప్రతి ఒక్క చాలామంది. ఇప్పుడు పదుల సంఖ్యలో పది మందా, ఇరవై మందా, వంద మందా అన్నది సెకండరీ, అవునా? కానీ ఇంతమంది ఇంతమంది ఎలా వెళ్తున్నారంటే పరిస్థితి అంతా ఎలా ఉంది ఏంటన్నది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రెండు వేల పద్దెనిమిదిలో రాశారు, ఇక్కడ ఆది నుంచి వివాదాస్పదమే అని ఉంది కదా, దయచేసి మీరు ఇక్కడ చదవండి, ఈ ఈ యొక్క విషయాన్ని మీరు చదవండి, ఓకేనా? రెండు వేల పద్దెనిమిది DSC నిర్వహణలో నాటి టీడీపీ ప్రభుత్వం తమ విజ్ఞప్తులను పట్టించుకోలేదని అభ్యర్థులు గుర్తు చేసుకున్నారు. అలాగే ఇటీవల గ్రూప్ టూ మెయిన్ సైతం వాయిదా వేస్తామని సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి ప్రకటించి అండ మీకు అండగా విరుద్ధంగా పరీక్ష నిర్వహించడం చూస్తుంటే ఇప్పుడు అదే పరిస్థితి ఉంటుందని ఆందోళన చెందుతున్నారు. ఒకటి రెండు రోజుల్లో సమస్య పరిష్కారం కాకుంటే DSC నిర్వహణపై హైకోర్టును ఆశ్రయించేందుకు అభ్యర్థులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక్కడ మీరు కొంతమంది గుర్తుపెట్టుకోండి, అంటే రెస్పాన్స్ షీట్స్ వేరు, మిగిలినటువంటి సమస్యలు వేరు, అర్థమైందండి? చాలామందికి ఈ విషయాల మీద కొంతమేరకు అవగాహన ఉండాలి. నేను ఈ యొక్క ఈరోజు ఉదయం పది గంటలకి ఒక లైవ్ అయితే కనుక ఇస్తున్నానండి. అదేంటంటే ఈ రెస్పాన్స్ షీట్స్ వచ్చిన వాళ్ళకి, సో చాలామంది అభ్యర్థులు వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి కనీసం వాళ్ళకి సమాధానాలు మన వైపు నుంచి, నా వైపు నుంచి అయినా సరే కొంత.